హాయ్ ఫ్రెండ్స్, అందరూ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే మన వర్క్ ఇవాళ మనం మొదలుపెట్టి ఈ రోజుతో డే 9 అండి. డే 9లో మన అయిన వర్క్ ఏంటంటే, నిన్న డే 8లో అయితే మన బాక్స్ కానీ డోర్లకు సంబంధించినవి అన్నీ కంప్లీట్ చేసి పక్కన పెట్టాం. పాలిష్ డోర్లు అయితే పాలిష్ చేసుకోవాలి. ఇవన్నీ మనం కంప్లీట్ చేసి పక్కన పెట్టాం అనమాట డే 8లో. ఇక ఇవన్నీ ఏం చేస్తారంటే ఇప్పుడు లైట్ పేపర్ ఆడిచ్చి పౌడర్ కోటింగ్ అయితే వేస్తారు. అలాగే మన కిచెన్ బాస్కెట్లు కూడా రెడీ చేయడం జరిగింది. ఇంక ఈరోజు మన వర్క్ ఏంటంటే, నిన్న ఒక బాక్స్ తయారు చేసాం. బాక్స్ అయితే ఫిక్సింగ్ అయితే చేస్తున్నాం అనమాట. ఇదిగోండి, బాక్స్ అయితే మనం ఫిక్సింగ్ అయితే చేసాం. మొత్తం దగ్గర దగ్గర ఒక 10 మేకలు వేసినట్టున్నాం. బాక్స్ అయితే అసలు ఇంకా కదలదు. అలాగే వాటికి 2 అరలు అయితే వేస్తున్నాం మధ్యలో, ఈ సెంటర్ అరలు వేసి వీటికి డోర్లు 2, ఇటు 2 డోర్లు అటు 2 డోర్లు కటింగ్లు చేసుకొని మనం ఈ గ్లాస్ కటింగ్ అయితే చేయించాలి.
దానికి బాగా ఎత్తు ఎత్తు వెళ్ళిందా?
కొద్దిగా సెంటర్ చేసుకోరా, సెంటర్ చేసి మార్కు పెట్టుకో పై ఎత్తులో. ఇంకా మన వాళ్ళు కూడా పాలిష్ వాళ్ళు కూడా ఇక నిన్న షీలరాయి ఎక్కించారు. ఇప్పుడైతే పేపర్ అయితే కొడుతున్నారు ఫినిషింగ్ కోసం. ఈ పేపర్ కొట్టిన తర్వాత మన వాళ్ళు ఫైనల్ అయితే చేస్తారు. ఆల్రెడీ పైన పేపర్ కొట్టేశారు, ఇప్పుడైతే పాలిష్ అయితే వేస్తున్నారు. ఆల్రెడీ మనవాడు పాలిష్ మీద కలుపుతున్నా, కలిపేసావా? పాలిష్ కూడా కలిపేశారు. ఇప్పుడైతే పాలిష్ అయితే వేస్తున్నారు. మళ్ళీ దాంట్లో ఇది వేసావేంటి స్టాండర్ వెళ్ళలేదుగా.
కాబట్టి ఏమైనా అయినా
వద్దు వద్దు వద్దు, మళ్ళీ బ్లాక్ షేడ్ వచ్చేద్ది. మనం ఏంటంటే యాజ్ ఈజ్గా ఆ సీటీ అయితే ఎలా ఉందో అలాగా పాలిష్ అయితే వేయమన్నాం. ఇంకా మనోడు కూడా మనవాడు తెలివితేటలన్నీ ఉపయోగించి బాగా చేశాడు. ఇంకా పాలిష్ చేస్తేనే ఇప్పుడు ఏంటనేది తెలిసిద్ది. మొత్తం బాగుంటే మీ తమ్ముడికి ఇవ్వాలి అయ్యా నువ్వు గిఫ్ట్. ఐడియా ఇచ్చింది మీ వాడేగా.
వేసేదారా కాకపోతే కూర కొట్టింది కలర్ ఇది.
అంటే మేస్త్రులు బిజీ బిజీగా ఉండి ఆలోచనలో పడిపోతారు. ఇంకా మళ్ళీ పక్కన ఉన్న కుర్రోళ్ళు చిన్న చిన్న ఆలోచన ఇచ్చినప్పుడు వాళ్ళని ఆ ఆలోచనలు కూడా మనం పాటించాలి. కొన్ని కొన్ని ఉంటాయన్నమాట. అలాంటిది ఇది మంచి ప్లాన్ అయితే చెప్పాడు.
పౌడర్ ఎక్కిచ్చేస్తే నిండుగా కనపడిపోద్ది, అదే పౌడర్ ఎక్కిచ్చేసి తుడిచేస్తే లైట్గా పట్టుకుంటుందని మేస్త్రి చెప్పాడు. మేస్త్రి కూడా ఆ మాటకి గౌరవించి మనోడు కూడా ఓకే ఓకే అని చెప్పి చేశాడు. అంటే మరి అంత నిండు లేకుండా లైట్ లేకుండా బాగా వచ్చింది. అంటే అప్పుడప్పుడు కుర్రాళ్ళు ఉండాలి, కుర్రాళ్ళు లేకపోతే. ఆల్రెడీ కోటింగ్ వేస్తాడు. ఎన్ని కోటింగ్లు బావా? ఒకటేనా ఇంకోటి వేస్తావా?
మూడు కోటింగ్లో రెండు కోటింగ్లు అయిపోయింది, ఇది మూడో కోటింగ్.
మూడో కోటింగా?
పౌడర్ కోటింగ్ ఒకటి వేసాం, సీలర్ ఒకటి వేసాం,
ఇంకంతేనా అది?
ఇది గ్లాసీ
ఇంకంతే ఫైనల్.
ఫైనల్.
ఓకే.
ఇంక ఇలాగే వస్తుంది ఇక గ్లేజింగ్.
ఓకే, చాలు. దాంట్లో కలిసిపోయింది కదా డోర్లో.
వాల్నట్ వేయాల్సింది కదా,
అది వద్దు వద్దులే, మళ్ళీ ఎందుకు బ్లాక్ షేడ్ వచ్చేద్ది. ఇప్పుడు ఆ షీట్లో అయితే కలిసిపోయింది కదా, కవర్ పీకితే. ఆ షీట్లకి మేకలకి మొక్కలు పెట్టలేదు మహేష్.
అవి లోనికి వెళ్ళలేదు బావా.
ఈ మామూలుగా పెట్టేసేయండి కొద్దిగా పై పైన. లోపలికి వెళ్ళకపోతే కొద్దిగా స్క్రూలు బిగిద్దాం.
వీటికేగా అదే కవర్ పీకేస్తారు కదా, అదే కవర్ పీకేస్తారు కదా.
అది మొత్తం 3 మరమేకలు ఉన్నాయి
ఇది అయిపోయినాక మొత్తం అయిపోయినాక కవర్ పీకేసి పెట్టేసి చిన్నతో తుడిచేసాం అనుకో, నీట్గా ఉంటాయి.
వాటికి. ఇగో ఇవి కూడా అదే
వస్తే తీయకూడదు.
గ్లేజింగ్ అయితే బాగానే వస్తుందండి. అదిగోండి అలాగ వస్తుంది. ఇప్పుడు మనోడు అన్ని పేపర్ కొట్టుకుంటూ వెళ్తాడు, మనోడేమో పాలిష్ ఫైనల్ చేసుకుంటూ వస్తాడనమాట. ఇంకా ప్లాంక్లు అయితే బిగిస్తున్నాం. పట్టుకోవాలా? గీట్లు చూసుకున్నావా? ఇటు పక్క దగ్గర
ఇది వేస్తే అది వేస్తే
కొలత తీసుకున్నావా? పై కొలత.
మొత్తం బద్దలు పెట్టి వేసేస్తాం. ఇది ఒక 5 రోజులు వస్తుంది.
మార్క్ పెట్టావా అక్కడ? ఓకే. ఇది వేసేటప్పుడు కవర్ పీకేసాయి, మళ్ళీ తర్వాత ఆరేసినప్పుడు పీకాలంటే ఇబ్బంది. అరే మధ్యలో డౌన్ అయినట్టుంది చూడు కొంచెం.
చూడు, ఈ చేయి కొద్దిగా లేవాలి.
లెగిసిద్దా?
ఇది
లేచిద్దా?
ఎదర కోణం దిగాలనుకుంటే ఇటు సరిపోయినాయా?
సరిపోయినాయి కొలత పెట్టాక
చూసుకో ఒకసారి. సరిపోయినాయా? ఓకే. అయితే కింద ఎంత వచ్చింది కానా?
కింద అంతే వస్తుంది.
11ఏనా? Okay right.
నువ్వు తగ్గిద్ది అంతే.
ఓకే పర్లేదు. ఇకైతే మనం వీటికి సంబంధించిన డోర్లు అయితే కటింగ్లు చేయాలండి. కటింగ్ చేసుకొని మనం అన్నీ రెడీ చేసుకొని వీటి అద్దాలకైతే ఈ 4 డోర్లు, అలాగే ఇక్కడ ఒక డోర్ అయితే అద్దం వేయమన్నారు. ఇదొకటి, ఇదొకటి, 2, ఇది ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, 4, 4, అవి ఒక 4, మొత్తం 8 డోర్లు మనం కటింగ్లకి అయితే ఇవ్వాలి. ఈ కటింగ్లకి ఇచ్చేస్తే అవి కట్ చేసేసి మనకి మధ్యలో చుట్టూ బార్డర్ ఒక 2 అంగుళాల బార్డర్ ఉంచేసి మధ్యలో మొక్కలు తీసేస్తాడనమాట. అప్పుడు మనం వాటిలో అద్దాలు ఆర్డర్ ఇచ్చుకుంటాం. అద్దాలు అవన్నీ ఆర్డర్ ఇచ్చుకునే వల్ల రన్నింగ్ డోర్లు కూడా అద్దాలు కూడా ఆర్డర్ ఇచ్చేయాలి రోజు ఈ పైకానాకి. అలాగే ఇద్దరికి ఇక్కడ అద్దాలు, ఆ పైన కూడా అద్దాలే. ఇది పాలిష్ ఈరోజు ప్రేమింగ్ అయిపోతే డోర్లోకి వచ్చేస్తారు. డోర్లు కూడా అయిపోయినాయి అనుకోండి, ఏమైనా బ్యాలెన్స్ ఉంటే రేపు కంప్లీట్ చేసేస్తారు. రేపు కంప్లీట్ చేసేస్తే ఇంకా సోమవారానికి అయితే మొత్తం అంతా బెడ్రూమ్లు అన్నీ రూపురేఖలు మారిపోతాయి. ఎందుకంటే మొత్తం అన్ని డోర్లు అన్నీ ఎక్కిచ్చేస్తాం కాబట్టి ఎక్కిచ్చేస్తాం, హ్యాండిల్ చేస్తాం, మ్యాగ్నెట్లు వేస్తాం. సోమవారం మంగళవారం కల్లా మన వర్క్ అనేది ఇక్కడ కంప్లీట్ అనేది అయిపోద్ది అనమాట మనది. ఓకే, ఇటు పక్క వేసేసి కదరా,
అప్పుడు
ఇటు పట్టుకున్నాను, అటు పట్టుకో.
బాగున్నది.
లెవెల్ చూసుకో.
అయిపోయిందా? సమానం.
నీ కొలత సరిపోయిందా? ఇవైతే 2 డోర్లు అయితే మనం కటింగ్లు చేసామండి వాటికి సంబంధించినవి. ఏంటంటే ఇప్పుడు మనం ఐమూలలు ఉన్నాయో లేవో అన్నీ చూసుకోవాలి. షీర్ తీసురా.
దులుపుకున్నావా? అరే ఒకటి రెండు ఒకటి ఉండదా?
1 2 ఇదేగా నీకు అదే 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 అటు పెట్టు, అటు తిప్పే, కవర్ బయట పెట్టు.
అటు పక్క అవుట్ సైడ్ ఖాయం చేసేసుకో. అవి మూల ఉందిగా, పైన పైన సరిపోయిందా? ఈ మూల ఉంది చూడు, అవి మూల ఉంది. ఇక అయితే మనం డోర్లు అయితే కటింగ్ చేయించడానికి అయితే తీసుకొచ్చానండి. మన జక్కంపూడి వెళ్ళే రూట్లో అనమాట ఇది షాపు. ఇక్కడైతే మనకి అన్ని డోర్లు చెక్కుడు కానీ ఏదైనా సరే ఏ డిజైన్ అయినా సరే చెక్కుతారు. ఇది అండి షాప్ వచ్చేసరికి ఇదండి. కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది, ఏమన్నా డౌట్లు ఉంటే కాంటాక్ట్ నెంబర్కి ఫోన్ చేయండి. ఇక్కడ అన్ని A to Z మొత్తం అన్ని చెక్తారనమాట. మంచి డిజైన్స్ WPVతో కూడా మనం అన్ని చెక్కుడు అయితే ఉంది మొత్తం. అలాగే మనం అయితే డోర్లు అయితే ఈ కటింగ్లు అయితే చేపించాను ఆల్రెడీ, మొత్తం అయిపోయినాయి, 7 అయిపోయినాయి. ఇంకొకటి లాస్ట్ ఉంది, అది కూడా కటింగ్ చేపించేసి మనం అక్కడికి తీసుకెళ్తే పాలిష్ చేస్తారనమాట వాళ్ళు. ఇదిగోండి, ఇంక ఇది వచ్చేసరికి లాస్ట్ అండి. అది కటింగ్ అయిపోతే ఇంకా మనం ఇవన్నీ తీసుకొని సైడ్ బండి కట్టేసుకొని ఇక అయితే మనం బిల్డింగ్ దగ్గరికి వెళ్ళిపోతాం. ఇక వెళ్ళిపోయిన తర్వాత ఆల్రెడీ ఆ డోర్లు అన్నింటికి గోల్డ్ పాలిష్లు వేస్తున్నారు. ఇక ఇవి కూడా తీసుకెళ్ళి వేయించేస్తే పాలిష్ వరకు మ్యాక్సిమం వాళ్ళు అవుతుంది, లేదంటే రేపు బ్యాలెన్స్ ఉంటుంది. రేపు ఉంటే రేపు తోటలో రేపు సండే అయినా సరే వేసేయమన్నాను, రేపు వేసేస్తే కంప్లీట్ అయిపోద్ది అనమాట. ఇప్పుడైతే నేనైతే ఇవన్నీ తీసుకుని బిల్డింగ్ దగ్గరికి అయితే వెళ్తున్నాను అండి. ఇక అయితే మనం అక్కడ షాప్ దగ్గర నుంచి డోర్లు అయితే తీసుకొచ్చాం. ఆల్రెడీ పేపర్ కొట్టేశారు మన వాళ్ళు. వాటికైతే పాలిష్ అనేది ఎక్కిస్తున్నారు అనమాట గోల్డ్.
రూపాయలు చేప ముక్కలు ఉంటాయి. రూపాయలు తగ్గింది.
ఇదైతే మొత్తం లోపల అవుట్ సైడ్ లోపల సైడ్ పేపర్ అయితే కొట్టారు.
రేపు అయిందా? తీసేయి.
ఇప్పుడైతే మన వాళ్ళు ఆల్రెడీ పాలిష్ ఎక్కిస్తున్నారు. ఇలాగా మొత్తం చాలా అన్ని డోర్లు అన్నింటికి వేసేసారు మొత్తం. ఇప్పుడు ఏంటంటే రేపు కొద్దిగా లైట్గా లైట్ పేపర్ సన్న పేపర్తో పేపర్ కొట్టి లైట్గా ఇప్పుడు గ్లాసీ ఫినిషింగ్ అయితే వేయాలి. అయితే మరి ఇప్పుడు అయితే ఇవన్నీ ఆరాలి కాబట్టి రేపు మార్నింగ్ అయితే మన వాళ్ళు వచ్చి వేస్తా అన్నారు. ఇంకా రేపు మార్నింగ్ ఇది కంప్లీట్ అయిపోతేనే మనం సోమవారం ఈ కవర్లన్నీ పీకేసి మనం ఒక్కొక్కటి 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 ఇంకా బిగించుకుంటూ ఫిక్సింగ్ చేసుకుంటూ ఆ మ్యాగ్నెట్లు హ్యాండిల్స్ కంప్లీట్ చేసుకుంటూ వచ్చేస్తాం అన్నమాట. రేపు మనం మ్యాక్సిమం ఈరోజు ఇంతవరకు వర్క్ అయితే అయిపోయింది, మన వర్క్ కూడా అయిపోయింది.
ఎలమకుదుల దగ్గరికి అయితే వెళ్ళానండి. అక్కడ చిన్న కట్టన పైపులు అవి వేయాలంటే మొత్తం అన్నీ రాసుకొని వచ్చాను నేను. అవి కూడా 2 మెష్ డోర్లు కూడా ఆర్డర్ ఎంత అవుతాయి ఏంటని కనుక్కోమన్నారు. నేను కూడా వాళ్ళకి ఏంటనేది మొత్తం వివరంగా అన్నీ చెప్పేసి వాళ్ళు ఓకే అంటే మెష్ డోర్లు అయితే ఆర్డర్ అవ్వాలి. అంటే మనం పెద్ద పులిపాక అంటే ఎర్రకట్ట అదే కట్ట కట్ట రోడ్డు అయితే వెళ్ళిపోతే కొద్దిగా పెద్ద పులిపాక తాడికడప రోడ్డు అంట, కొత్త రోడ్డు అంట అది. మరి ఏరియా కూడా బాగుంది, చాలా బాగుంది.
నెక్స్ట్ రోజు కోట
ఇల్లు వచ్చి అక్కడ ఇల్లు కట్టుకున్నారు. అక్కడ ఏంటంటే కర్టన్ పైప్స్ అయితే వేయలేదు. కర్టన్ పైప్స్ అదే బాత్రూమ్ హ్యాంగర్స్ చొక్కాలు తగిలించుకున్నాయి ఇవన్నీ వేయమన్నారు. అన్నీ రాసుకుని వచ్చాను నేను. మన వర్క్ కూడా మధ్యాహ్నానికి అయిపోయింది. ఇంకా మనం కూడా కొద్దిగా హెల్ప్ అనేది చేసాం, అంటే పేపర్ కొడతాం అవన్నీ చేసాం అనమాట మనం కూడా. అలాగే మా తమ్ముడు కూడా పేపర్ కొట్టమని చెప్పాను. పేపర్ కొట్టడం వల్ల మనకి ఎల కోటింగ్ అనేది అయిపోయింది.
తీసేసి ట్రాన్సిస్టర్ వేసాను.
ఇంకా ఈ ఫ్రేమ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది మొత్తం. ఇంకేంటంటే సైడ్ కవర్లు అన్నీ పీకేసి చేయాలి. ఇక అయితే మనం బాక్స్ కూడా ఫిక్సింగ్ చేసి వీటికి కూడా వాళ్ళు ఒక కోటింగ్ అనేది వేశారు. ఇప్పుడైతే ఇది ఫినిషింగ్ చేసి ఈ ఫైనల్ అయితే చేస్తారనమాట ఇది. ఇంక ఈ ఫ్రేమ్స్ కిచెన్లో ఫ్రేమ్స్ అన్నీ కూడా ఫైనల్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇవన్నీ ఫినిషింగ్ చేసుకొని మనం ఏంటంటే సోమవారం అనేది ఫిక్సింగ్ అయితే చేస్తాం. అలాగే వీటికి సంబంధించిన మ్యాగ్నెట్స్, హ్యాండిల్స్, అలాగే మనకి కావాల్సిన అద్దాలు కొలతలు ఇవన్నీ మనం అన్నీ రాసుకున్నాము. అలాగే రన్నింగ్ ఛానల్ సంబంధించిన ఛానల్ ఎంత లెంత్ పడుతుంది ఏంటి అన్ని కొలతలు వేసుకొని అన్నీ రాసేసుకున్నాం అనమాట మనం మొత్తం. అది బెడ్రూమ్కి సంబంధించిన హ్యాండిల్స్, అలాగే కిచెన్కి సంబంధించిన హ్యాండిల్స్ ఇవన్నీ మనం రాసుకోవడం జరిగింది. మొత్తం అన్నీ ఏమేమి కావాలన్నీ మొత్తం రాసుకున్నాం. అలాగే అద్దాల కొలతలు కూడా రాసేసుకొని ఆల్రెడీ ఫోటో కూడా ఇవన్నీ ఆర్డర్ ఇచ్చేస్తాను ఈ పూట అయితే. ఇక మన వాళ్ళు కూడా ఈ పూట ఇంతవరకు ఒక కోటింగ్ అయితే అయిపోద్ది. ఇక రేపు మార్నింగ్ వచ్చి ఫైనల్ కోటింగ్ అనేది కంప్లీట్ చేస్తారు. కంప్లీట్ చేసిన తర్వాత అప్పుడు మనం ఇక సోమవారం అయితే ఫిక్సింగ్ అయితే మొత్తం అంతా చేసేస్తాం. మ్యాక్సిమం సోమవారం మంగళవారం ఈ 2 రోజుల్లో మనకు కంప్లీట్ అయిపోద్ది వర్క్ అనేది ఇక్కడ. ఇంకా ఈ బద్దెలు వచ్చేసరికి మనకి సైడ్ బార్డర్ బీడింగ్లు అండి. ఈ బద్దెలన్నీ ఈ కొద్ది లైట్ పేపర్ ఆడిస్తున్నారు. అవి ఆడించిన తర్వాత మనం అవి వాటికి కూడా కోటింగ్ అనేది వేయాలి. అవి వచ్చేసరికి ఓన్లీ ఈ సైడు ఈ ఎదరు బీడింగ్ వస్తుంది అనమాట. ఎదరు ఇక్కడ పాలిష్ చేయలేదు కదండి, వీటికి వస్తుంది బీడింగ్. బీడింగ్ చూడడానికి కూడా లుక్గా చాలా అందంగా ఉంటుంది. ఇంకా అవి అయితే వేపిస్తున్నాం అనమాట. ఇక పాలిష్ మేస్త్రి గారు మంచి స్పీడ్లో ఉన్నారు, గబగబా చక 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 లాయల్ చేస్తున్నారు.
ఇక అయితే ఇంక ఇప్పుడే మనం అవన్నీ సామాన్లు సర్దేసి జస్ట్ ఇప్పుడే ఇంటికి వచ్చానండి. ఇక రేపు మార్నింగ్ వెళ్ళి ఇంకా ఈ ఫైనల్ చేయాలి. రేపు మార్నింగ్ కూడా మన వాళ్ళు వస్తున్నారు. ఇంకా రేపు మార్నింగ్ వెళ్ళిపోయి అది ఫైనల్ చేసేస్తే ఇంకా సోమవారం మనం అన్నీ ఫిక్సింగ్ చేసుకోవచ్చు. ఇక ఇదండి ఈరోజు వీడియో. మరి మీరు Continue video కావాలంటే రేపటి వీడియోలో అయితే మీరు కన్ఫామ్గా చూడండి, ఎక్కడ మీరు మిస్ అవ్వద్దు. నా వీడియోస్ అన్నీ మీకు నా వీడియోస్ అన్నీ చూడాలనుకుంటే, అంటే నేను వర్క్ స్టార్ట్ చేసిన కానీ ఇప్పుడు day 9 అనమాట. డే 9 వరకు ఎంతవరకు వర్క్ అయింది అనేది డే 1 నుంచి మీరు చూస్తానంటే నా యూట్యూబ్ ఛానల్లో చూడండి, wood work chitti అని ఉంటుంది. అందరూ తప్పకుండా చూడండి. నా వీడియో కానీ మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కండి, అలాగే లైక్ చేయండి. Bye bye friends.